నమ్మకం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. నమ్మకం లేకుంటే ప్రతి మాట అపార్థమే అవుతుంది. నమ్మకం అనేది అనుబంధానికి ఆత్మ లాంటిది. I hope నా యొక్క చిన్ని మంచి మాట మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇవాల్టి స్పెషల్ ఎంతైనా ఓల్డ్ is గోల్డేనండి. ఈరోజు మనం ఎండు చేప కాంబినేషన్లో గోరు చిక్కుళ్ళని వేసి ఒక మంచి రెసిపీని తయారు చేసుకుందాం. ముందుగా ఒక కడాయిలోకి కొద్దిగా ఆయిల్, కట్ చేసిన ఆనియన్స్ రెండు, కట్ చేసిన పచ్చిమిర్చి రెండు నుంచి మూడు, వీటన్నిటిని వేసి కాస్త రంగు మారిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొక నిమిషం పాటు మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి coconut paste two spoons, cut చేసిన టమాటో ఒకటి, వన్ అండ్ హాఫ్ స్పూన్ మిర్చి పౌడర్, ధనియాల పౌడర్ వన్ టేబుల్ స్పూన్, రుచికి సరిపడినంత సాల్ట్, వీటన్నిటిని వేసి మంచిగా కలుపుకొని టమాటోస్ మొత్తం మగ్గేంత వరకు ఒక నిమిషం పాటు అలా ఉంచి ఆ తర్వాత కట్ చేసిన గోరు చిక్కుళ్ళు హాఫ్ కేజీ మంచిగా క్లీన్ చేసి ఇందులోకి వేసి మరొక నిమిషం పాటు ఇందులో ఉన్న పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు ఉంచి ఆ తర్వాత ఇందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసి పావు టేబుల్ స్పూన్ లవంగా చెక్క పొడి. ఆల్రెడీ మనం ముందుగానే సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన అవసరం అస్సలు లేదు. వీటన్నిటిని వేసిన తర్వాత పైన మూత పెట్టి గోరు చిక్కుళ్లను ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత ముందుగానే మంచిగా క్లీన్ చేసుకున్న ఎండి చేపలు ఐదు నుంచి ఆరు ముక్కల్ని తీసుకొని, లేదంటే మీ ఇష్టం ఇంకొక నాలుగు ముక్కలు ఎక్కువైనా పర్వాలేదు. ఇలా ఈ విధంగా ఎండు చేపల ముక్కలను తీసుకొని గోరు చిక్కుళ్లలో కొద్దిగా గ్రేవీ ఉన్నప్పుడు ఈ పీసెస్ అన్నింటిని వేసి అలాగే సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరని వేయండి. కాస్త ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకుండా చూసుకోండి. కొత్తిమీరని ఎక్కువ వేయడం వల్ల కర్రీలోకి ఒక మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ని ఇస్తుంది. సో వీలైనంత వరకు మీరు కాస్త ఎక్కువ వేయడానికే ట్రై చేయండి. ఇలా వేసిన తర్వాత పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ వరకు ఉంచండి. చూడండి, గ్రేవీ ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, సింపుల్, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఎండు చేపల కాంబినేషన్లో గోరు చిక్కులు కూర రెడీ. పప్పుచారు కాంబినేషన్లో ఈ కూరని తింటుంటే ఆహా, ఒక్కొక్క ముద్ద స్వర్గమే. నిజమండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. బాయ్.